శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు అనగా ఆగస్ట్ 8వ తేదీ శుక్రవారం. ఈరోజు మీకు ధనం సంబంధిత విషయాల్లో ఒక సంక్షోభ సమయం అని చెప్పుకోవచ్చు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు వ్యక్తులు మీ దగ్గరకు వచ్చి కాళ్ళు పట్టుకునేంత పని చేయబోతున్నారు. ఒకసారి మాత్రమే సాయం చేయండి అని భలే మాటలతో ఎమోషనల్గా ప్రవర్తించి మీ మనసులు తడి చేయబోతున్నారు. ఈరోజు మీరు తీసుకునే ఆర్థిక నిర్ణయం మీ భవిష్యత్తును మార్చేసే శక్తి కూడా కలిగి ఉంది. ఇప్పుడే తెలుసుకుందాం అసలు ఎవరు వస్తారు, ఎందుకు వస్తారు, వాళ్ళ ఉద్దేశం ఏంటి, ఇస్తే మీ జీవితం ఎలా మారిపోతుంది, ఇవ్వడం వల్ల మీకు మంచి చెడు విషయాలు, లాభ నష్టాలు ఏంటనేది ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము ఏం చెప్తున్నామో మీకు అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే సింహరాశి మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఉత్తర నక్షత్రం మొదటి పాదమైనటువంటి 1వ పాదంలో జన్మించిన వారు మాత్రమే సింహరాశి కిందకు వస్తారు. సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశిగా చెప్పుకోవడం జరుగుతుంది. ఈ యొక్క సింహరాశి వారి మనస్తత్వం ఏ విధంగా ఉంటుందనేది ఇప్పుడు ప్రధానంగా తెలుసుకున్నట్లయితే, సింహరాశి వారు ఆత్మగౌరవం అంటే శ్వాస. వీరు గర్వంగా కాక ఆత్మాభిమానం కోసం బ్రతికే వారిని చెప్పుకోవచ్చు. సింహరాశి వారు తాము ఎవరో తెలిసిన వారే కాదు, తమ విలువలు తెలిసిన వారు, వారి విలువను తెలుసును అని తామే నిర్ణయించుకుంటారు. వారు హై ప్రొఫైల్ జీవితం గాలించరు, కానీ తమను తక్కువగా చేయకుండా జాగ్రత్త పడుతూ ఉంటారు. నేను ఎలా ఉంటానో నేను నిర్ణయిస్తాను అనే స్థైర్యం. తమను అవమానించిన వారికి నో సెకండ్ ఛాన్స్. విమర్శిస్తే తట్టుకోగలిగే శక్తి, ఆత్మాభిమానం గర్వపడితే నెమ్మదిగా దూరం అవుతూ ఉంటాయి. తమ జీవితాన్ని నాటకశాలగా చూస్తారు. వీరి జీవితం ప్రతిసారి ప్రధాన పాత్రే అని అనుకుంటారు. తమను హీరోలుగా చూపించుకోవడం కాదు, వాస్తవంగా తమ జీవితంలోనే హీరోగా ఉంటారు. చిన్న విషయాన్ని కూడా పెద్దగా చూపగల నైపుణ్యం వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది. వేడుకలు, ఫంక్షన్లు వారిదే అంటారు. వారి మాటల్లో ధైర్యాన్ని నింపుతూ ఉంటారు. కానీ ఎవరో తమ వైపు చూడడం ఆగిపోతే లోపల కలవరపడుతూ ఉంటారు. ఉత్సాహం ఒక వనరు లాంటిది వజ్రం, వనరు లాంటి వజ్రం. కానీ ప్రతిరోజు మెయింటైన్ చేయలేరు. వీరు ఆరంభంలో అన్నింటినీ స్ఫూర్తిదాయకంగా ఉంటారు. ఉత్సాహాన్ని ఒక స్థిరమైనటువంటి ప్రణాళిక మార్చడం కొద్దిగా కష్టమే. అనేక పనులు మొదలుపెట్టి మిగిలిపోయిన వాటిని ఆర్థికంగా లేదా కాలపరంగా చివరికి వదిలేస్తూ ఉంటారు. ఒక్కసారి నెగిలిన నిరుత్సాహకరమైన వీళ్ళు ఫినిషింగ్ మాత్రం పెద్ద స్థాయిలో తీసుకునేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రేమలో వీరు రాజుల్లాంటి వారని చెప్పుకోవచ్చు. వీరికి గర్వం అంటే అర్థం నేనెవరో తెలుసు అని అనిపించుకోవడం. అహంభావం కాదు, ఒక వ్యక్తిత్వం నుండి వెలువడే భావన. నన్ను నేను తెలుసుకున్నాను, నువ్వు అర్థం చేసుకోవాలని అనుకుంటే చాలు, కాదు అంటే నాకు నష్టం లేదు అనేటువంటి దృఢమైనటువంటి ఆలోచనలు వీరికి చాలా ఎక్కువగా ఉంటాయి. వీరికి పూర్తిగా ఓడిపోయినప్పుడు బహిరంగంగా మాట్లాడరు, కానీ లోపల తట్టుకుంటూ ఉంటారు. స్నేహితుల కోసం ఏకంగా నిలబడతారు, కానీ అవమానాన్ని మాత్రం వీరెప్పటికీ సహించలేరు. సింహరాశి వారు మానవతా భావంతో కూడిన గౌరవాన్ని తలపెట్టే నాయకత్వ గుణాలతో పోగినటువంటి సింహాలని చెప్పుకోవచ్చు. వీరి లోపల కూడా శక్తిగా మారే విధానం ఉంటుంది. మరొకసారి మనసు ఇచ్చాక పూర్తిగా అంకితం అవుతారు. వారు ఒక్కడైనా జీవితంలో ఉన్నారంటే గౌరవంగా, గర్వంగా చెప్పుకునే స్థాయిలో ఖచ్చితంగా వీరు ఉంటారు. అయితే ప్రధానంగా ఈరోజు ముగ్గురు వ్యక్తులు మీ దగ్గరకు వచ్చి ధనపరంగా ఆశించడం కావచ్చు అని కొన్ని విషయాలు మనం ఇందాక చెప్పుకున్నాం కదా. ఈరోజు ఎదుర్కొనే వ్యక్తులు ఎవరంటే, ఇటీవల పరిచయమైన బంధువు గతంలో చిన్న సహాయం చేసినట్టు చెప్పి ఇప్పుడు దాన్ని రిటర్న్ అడుగుతాడు. పాత స్నేహితుడు చదువుకునే రోజుల్లో నుండి తెలుసు, కానీ మానసికంగా ఇప్పుడు భిన్నమైనటువంటి మార్గాల్లో ఉన్నాడు. ప్రత్యక్షంగా సమస్యల్లో ఉన్నవాడిలా నటిస్తూ ఉంటాడు. కళ్ళల్లో నీళ్లు, చేతుల్లో వణుకు, కానీ నిజానికి అది అతని అభ్యాసం. వీరిలో ఒకరు ఇప్పుడే ఇస్తా, మా అమ్మను ఆపరేషన్కి తీసుకువెళ్ళగలం. ఇంకొకరు ఈరోజే రేపు తిరిగి ఇచ్చేస్తాము అంటూ మరొకరు ఇలా అడిగే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళ అవసరాలు నిజమైనవేనా అంటే సింహరాశి వారు కావడం వల్ల మీరు తిరస్కరించలేరు అన్న నమ్మకం వస్తుంది. వాళ్ళలో ఒకరు అవసరం నిజం కావచ్చు, కానీ నిజాన్ని నమ్మకుండా రీపే చేసే శక్తి అతనికి లేదు. ఒకరికి అవసరం లేదు, మీ మీద ఉన్నటువంటి ప్రేమ చూపించే నటన మాత్రమే. మరొకరికి అవసరాన్ని ఉద్దేశించి కాదు, మీరెంతవరకు ఇస్తారనేటువంటి పరీక్షగా ఉంటుంది. చివరివాడు మీ ముందుగా అధికారాన్ని చూపించేందుకు దయ చూపించు అని అడుగుతూ ఉన్నాడు. వీరిని ఎందుకంత మానసికంగా ఒత్తిడికి గురి చేస్తారు? సింహరాశి వారు సహాయకులు, కానీ అంతర్గతంగా ఒక హీరో విధానం కావాలనే తపన ఉంటుంది. వాళ్ళకి తప్పించాలంటే తప్పించలేం అనే ధోరణ. కాబట్టి మీ గౌరవాన్ని కాపాడుకుని వాళ్ళు తాము గెలవాలనుకుంటున్నారు. ఒకదాటి 10 మాట్లాడి నువ్వు కాకపోతే ఇంకెవరు లేరు అని మ్యానిపులేట్ చేస్తూ ఉంటారు. అప్పులు ఇస్తే వెంటనే తిరిగి వచ్చే పరిణామాలు. ఈరోజు అప్పులు ఇచ్చేంతలోనే మరో వ్యక్తి విన్నాడు అన్న ఊహ వస్తుంది. ఇంకొకరు మీరు వచ్చి అడుగుతూ ఉంటారు. అప్పుడు మీరు ఎంత ఉన్నవారిగా ఉన్నా అందరూ ఓ అవకాశం చూపిస్తారు. డబ్బు తిరిగి రావడం లేదు. మీరు అన్నట్టే చెప్పినా అవకాశం దొరికినప్పుడు తప్పుడు మాటగా దీన్ని మారుస్తారు. కుటుంబంలో ఈ విషయాన్ని చూసి మీ తనాన్ని తప్పుపట్టే అవకాశం కూడా ఉంటుంది. ఇస్తే మంచిగా ఉంటుందా, చెడుగా ఉంటుందా అనే విషయానికి వస్తే మంచి చేస్తానని అనిపిస్తుంది, కానీ వారి మాట తీరినా వారికి అవసరం తీరినా నమ్మకం పోతుంది. మళ్ళీ డబ్బు అడగడం ప్రారంభిస్తారు. మీరు ఇచ్చేవాడినే ఇచ్చేవాడు అనే ట్యాగ్ మిగిలిపోతుంది. ఇవ్వకపోతే మొదట బాధపడతారు. తర్వాత చెప్పిన నిజం వాళ్ళకి అర్థమవుతుంది. మీరు గౌరవంగా నిలబడతారు. మీ అభిమానం నిలబెట్టుకుంటారు. ఈరోజు మీరు ఇలా స్పందిస్తే చాలా మంచిది. ఇప్పుడు నా పరిస్థితి కొంచెం తేడాగా ఉంది. ఈరోజు కుదరదని చెప్పండి. 1-2 రోజులు ఆలస్యంగా స్పందించండి. అది వాళ్ళు ఉద్దేశం బయటపడేటువంటి సహాయకరంగా ఉందా లేదా, ఇతను సాయం చేస్తాడా అనేది మీకు అర్థమవుతుంది. ఇది అహంగా కాదు, కాస్త జాగ్రత్త, ఇది జాగ్రత్త అని మీరు గమనించాలి. సింహరాశి వారికి గౌరవానికి ఇది ఒక పరీక్షే. సింహంగా గర్జించే అవసరం ఉన్నప్పుడు మాత్రమే గర్జించాలి. ఈరోజు మీరు ఇప్పటిలా నిజాయితీగా తల వంచకూడదు. ఈరోజు ఇచ్చే డబ్బు జోబును కాకుండా మీ విశ్వాసాన్ని ఖర్చు చేసే డబ్బుగా మారుతుంది. కాబట్టి మీరు పూర్తిగా వారికి సహకారంగా చేయాలి అనుకుంటే ఈరోజు 1కి 2 సార్లు ఆలోచించాలి. ఈ ముగ్గురిలో వచ్చేటువంటి ఒక వ్యక్తికి మాత్రం తప్పకుండా కొంత అవసరం అనేది అయితే మాత్రం ఉన్నమాట వాస్తవం. ఈరోజు మీరు ఖచ్చితంగా ఇవ్వాలనుకుంటే, సాయం చేయాలనుకుంటే అది మీ ఇష్టం. కానీ మీరు ఇచ్చే ముందు 1కి 2 సార్లు ఆలోచించుకొని వారికి సాయం చేయాలి. అప్పుడే మీకు బాగుంటుంది. రెండోది వచ్చేసి మీరు చేసేటువంటి సాయం మీరు ఏదైనా చేయగలిగితే కొద్ది గొప్ప చేసి అంతటితో పక్కకు వస్తే మీకు గౌరవంగా ఉంటుంది. అలా కాదు నేను మాత్రం ఖచ్చితంగా సాయం చేస్తానంటే అది కాస్త ఇబ్బంది అవుతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు మీ యొక్క సపోర్ట్ని అందించండి. స్వస్తి.